Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ఈ నెల ఆరవ తేదీ నుంచి ప్రకాశం జిల్లా దర్శిపట్టణంలో జనసేన పార్టీ నేత garikapati venkat ఆధ్వర్యంలో నిర్వహించనున్న జాతీయ స్థాయి ఎడ్ల బల ప్రదర్శన పోటీల ప్రాంగణాన్ని తెలుగుదేశం పార్టీ నేత మాజీ మంత్రి prathipati pullarao పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్రాంతి సంబరాలలో భాగంగా భారీ ఎత్తున ఎడ్ల బల ప్రదర్శన పోటీలను ఏర్పాటు చేయడంపై జనసేన నేత గరికపాటి వెంకట్ను అభినందించారు. ఏర్పాట్లపై పలు సూచనలు చేశారు. దర్శి నియోజకవర్గంలోని తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలంతా సమన్వయంతో పనిచేసి ఎడ్లబల ప్రదర్శన పోటీలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ప్రోగ్రాం కమిటీ సభ్యులు పసుపులేటి చిరంజీవి, తెలుగుదేశం పార్టీ నేత గోరంట్ల రవికుమార్తో పాటు పలువురు జనసేన, తెదేపా నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.